समझा सुख जिसको छाया थी गम की, जैसे कहीं रेत पे चमके कुछ बूंदे शबनम की, ये धोखे नजर के हमने भी खाए हैं, ना जाने दिन कैसे जीवन में आए हैं कि मुझसे तो बिछड़े खुद मेरे साए हैं, నా జానే. హలో హలో హలో, ఎంత మంచి పాట ఇది, నేను చెప్పలేనండి. కిషోర్ కుమార్ పాడిన పాట ఇది. ముఖ్యంగా చలా మురారి హీరో బన్నే అంటే ఏంటంటే హీరో బన్నేకి వెళ్ళి హీరో అవటానికని మురారి బయలుదేరాడు అనమాట. ఆ మురారి ఎవరంటే ఆస్రాని, ఒక హాస్య నటుడు ఉంటాడు హిందీలో, ఆయన అనమాట. ఈ హాస్య నటుడు గురించి మనం చెప్పుకోవాలంటే ఏంటంటే ఈ హాస్య నటుడు పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాడు. అతను డిప్లొమా చేశాడనమాట. మూర్తితో మూర్తికి క్లాస్మేట్ ఆస్రాని వైఫ్ మంజు ఆస్రాని, జయబాద్రి, వీళ్ళందరూ కూడాను ఒకే బ్యాచ్కి చెందిన వాళ్ళు అనమాట ఆ రోజుల్లో. అయితే తర్వాత రామచంద్రరావు అని ఒక సినిమాటోగ్రాఫర్, బా బాబా ఆజ్మీ కూడా అదే టైంలో, షబానా ఆజ్మీ బ్రదరు అదే టైంలో అక్కడే ఉన్నట్టున్నాడు, అక్కడే చదువుకున్నట్టున్నాడు. సరే, అయితేనండి ఆసురాని సెవెంటీ సెవెన్లో మాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో ఎక్కువ ఎక్కువగాను అంతకుముందు కూడాను మాకు కోర్టుషిప్ జరిగింది కాబట్టి ఆ కోర్టుషిప్లో చాలాసార్లు అంటే అసురాని ఆ టైంలో కొంచెం బాగా ఫామ్లోనే ఉండేవాడండి. మంచి మంచి సినిమాలు చేస్తూ ఉండేవాడు, కొంచెం వయసులోనే ఉండేవాడు. వీళ్ళందరూ ఒకటే వయసు కాబట్టి ఇదే ఈ మూర్తి వయసే అతనిది కూడాను. అయితేనండి ఒక thirty five years thirty five అట్లా ఉండేది అతనికి వయసు. అయితే అప్పుడు అయితేనండి మూర్తి చెప్పటం వల్ల ఏంటంటే అసురాని మంచి అతనితో మంచి వాళ్ళిద్దరికీ బాగానే బాగానే ర్యాపో ఉన్నది, బాగానే పరిచయం పరిచయం కాదు క్లోజ్నెస్ బాగానే ఉన్నది. అయితే అనుకోకుండా ఏంటంటే మూర్తి పెళ్ళికని వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఆశ్రాని సినిమా అదే చలా మురారి హీరో బన్నే అనే మూవీ నడుస్తున్నది. మేము ఆ సినిమాకి అంటే ఏం చేయాలి ఆ రోజుల్లో, ఏం పెద్ద ఎక్క ఏం చేయాలో తెలీదు. ఇంట్లో ఊరికే కబుర్లు చెప్పుకుంటాం, అసహ్యంగా అనిపిస్తుంది. ఏదో పెళ్లి చేసుకోబోతున్నారు కదా వీళ్ళు, ఇంకా ఏంటి ఊరికే కబుర్లు చెప్పుకోవటం ఏంటి పాడు, ఎట్టా బరి తెగి బరి తెగించారో చూసావా అని చుట్టాలు వాళ్ళు వీళ్ళు మామయ్యలు అత్తయ్యలు వాళ్ళందరూ అనుకుంటారేమోనని ఒక వాళ్ళు పాపం అను అనుకున్నా అనుకోకపోయినా ఏంటంటే నాకేదో ఒక మాయరోగం అనమాట, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనేసి ఆ రోజుల్లో ఎక్కువ ఉండేది. ఇప్పుడు అంటే అన్నీ గాలికి వదిలేసేసి తిరిగేస్తున్నాను అనుకోండి. కాబట్టి కాకపోతే ఏంటంటే ఆ రోజుల్లో మాత్రం ఇలా జరుగుతూ ఉండేది. అయితే ఆ సినిమాకి వెళ్ళాము. ఆ సినిమాకి వెళ్ళి ఆ సినిమా చూసాము. ఏదో ఆశ్రాన్ని గురించిన అతనికి తెలిసిన విషయాలు మూర్తి ఏదోదో చాలా చాలా విషయాలు మాట్లాడుతూ ఉండేవాడు. చాలా విషయాలు వాళ్ళిద్దరి మంచి ఫ్రెండ్షిప్. అంటే అతనికి పెద్ద ఏవో తెలుసుకొని రహస్యమైన ఆశ్రానికి విషయాలు ఏమీ లేవు. ఏవో మామూలుగా జనరల్గా కాలేజీలో ఇలాగూ ఇన్స్టిట్యూట్లో ఇలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం, అట్లా చేసేవాళ్ళం, ఇవే ఇట్లాంటి మాటలే. అయితే ఈ పాట మాత్రము కిషోర్ కుమార్ ఎంత అద్భుతంగా పాడాడండి, మనసు పెట్టి పాడాడు. కిషోర్ కుమారు అసలు యాక్చువల్గా మంచి సింగర్ అండి. కానీ ఏంటంటే అతని గొంతు ఫేక్ గొంతు పెట్టి అని పిచ్చి పిచ్చిగా దరిద్రపు గొంతు పెట్టించి ఎస్డి బర్మను ఆర్డి బర్మను ఇట్లాగూ సర్వనాశనం అయిపోయాడు. లేకపోతే చాలా మంచి గాయకుడు అండి నిజంగా. అతని ఒరిజినల్ గొంతుతో పాడాడనమాట ఈ పాట. ఈ పాట నా జానే దిన్ కైసే జీవన్ మే ఆయి హై కే ముఝసే తో బిఛడే ఖుద్ మేరే సాయే అని ఎంత బాగా పాడాడో, మంచి మనసుతో పాడాడండి. ఇతను జనరల్గా ఇతను మనసుతో పాడిన పాటలన్నీ కూడా నాకు బాగా ఇష్టము. అది కూడా ఏంటంటే అతను కళ్యాణి రాగంలో పాడితే ఇంకా చాలా ఇష్టం. ఇట్లాంటిది ఒక రెండు పాటలు చక్కటి మంచి మంచి పాటలు పాడాడు అతను. ఇతని ఒరిజినల్ అన్నమాట. కోతి గొంతులు కుక్కిరాయి వేషాలు వేసి చక్కగా చండాల పిచ్చి పిచ్చి వేషాలు వేసి పాడలేదు. హాయిగా చక్కగా మ్యూజిక్ డైరెక్టరు ఏం కోరుకున్నాడో అది కావాలని అది చక్కగా అత అతను ఒరిజినల్ గొంతుతో ఇచ్చాడనమాట. జీవన్ సే భరీ తెరీ ఆంఖే మజ్బూర్ కరే జీనే కే లియే జీనే కే లియే సాగర్ భీ తరసతి బెహతీ హై, ఈ పాట ఒకటి. తర్వాత ఇంకోటి ఇంకొక పాట పాడతాడండి, అది కూడా అది కళ్యాణ్జీ ఆనంద్జీ, ఇప్పుడు నేను పాడిన పాట జీవన్ సే భరి సఫర్ అనే సినిమాలో. తర్వాత సఫరే అనుకుంటాను, షర్మిలా ఠాగూర్ సినిమా. అయితేనండి ఇంకొక పాట కూడా ఉన్నదనమాట. ఇంకొక పాట చక్కటిగా ఓ చాలా ఒక యాభై ఏళ్ల క్రితం పాడిన పాట అనమాట అతనిది. అది ఎవ ఎవరి అనిల్ విశ్వాస్ మ్యూజిక్ డైరెక్షన్లో. मैं हूँ धरती तू आकाश है वो सनम, मैं हूँ धरती तू आकाश है वो सनम, देख धरती से आकाश है कितनी दूर. ఈ పాట ఆ मोहब्बत की बस्ती బసాయేంగే హమ్, ఈ పాట ఒకటి చక్కగా చాలా మంచి మంచి పాటలు, చాలా రేరుగా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ మూవీస్ మాత్రం సాంగ్స్ మాత్రమే ఇతను మనసు పెట్టి అతను ఒరిజినల్ గొంతు పెట్టి పాడాడు. ముఖ్యంగా అతను రాజేష్ ఖన్నాకి పాడక ముందు, ఆరాధనకి ముందు, అంటే రాజేష్ ఖన్నా పాటలు హిట్ అయినాయి ఆరాధనతో, ఈ ఇతని గొంతు కూడాను హిట్ అయింది. అయితే అదే ఆ ఫేక్ గొంతు పెట్టే పాడుతూ ఉంటాడు, కానీ నిజంగా ఒరిజినల్ వాయిస్ కిషోర్ కుమార్ ఎంత గొప్పగా పాడతాడు, మనసు పెట్టి పాడతాడు, పా పాట మీద ప్రేమ పెట్టి పాడతాడు, అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. అయితే అందుకని ఏంటంటే ఈ చలా మురారే చలా చలా మురారి హీరో బన్నే అనేది కూడాను. అయితే ఆ రోజుల్లో అట్లాగూ ఈ సినిమాకి వెళ్ళిపోయి ఈ ఏం చేయాలో తోచక అటు ఇటు ఒకసారి ట్యాంక్ బండుకి వెళ్ళిపోయి అక్కడ అవేవో అవేవో మొక్కబుట్టలో ఏవో అవి ఇవి మిరపకాయ బజ్జీలు అట్లాంటివి తింటూ, అది ఒక పెద్ద లగ్జరీ అనమాట ఆ రోజుల్లో హైదరాబాదులో. అట్లాగూ అసలు ఏమీ ఉండేవి కాదు. Ramakrishna thirty five M M Ramakrishna అప్పుడప్పుడే కొత్తల్లో కట్టినవన్నమాట. అప్పుడు ఎప్పుడన్నా అట్లా అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. బహుశాను ఏ వారం రోజుల కోసం పెళ్ళికి ముందు వారం రోజులు ముందు వచ్చినట్టున్నారు. అయితే అట్లా ఆ టైంలో ఏం చేయాలో తెలియక బాగా అట్ట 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 ఊరేగుతూ ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళ సిస్టర్స్, ఇద్దరు సిస్టర్సు, నేను, మూర్తి, కుదిరితే మా మా చెల్లెలో ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు అట్లా వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఈ పాట గురించి చాలా కాలంగా నేను చెప్పాలి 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 అనుకుంటూ ఉంటా, కానీ మరి ఇవాళ నాకు ఇవాళ కుదిరిందనమాట. ఎందుకంటే ఆ పాటని ఈరోజు మార్నింగ్ వంటింట్లో ఏదో పని చేసుకుంటూ చేసుకుంటూ ఇదిగో ఈ పాటని నేను ఊరికే అట్లా అట్లా సన్నగా కూని రాగాలు తీసుకుంటూ పాడుతాను, గునుగునాయించుకుంటున్నాను అనమాట. అప్పుడు చాలా మంచి మంచి నాకు అయితే ఈ ఈ సినిమాతో కావచ్చు, ఆశ్రానికి సంగ సంబంధించిన విషయాలు కావచ్చు, ఆశ్రాన్ని చూస్తే ఏంటో ఏదో మన నాకు బాగా తెలిసిన వ్యక్తి కావచ్చు, తెలిసిన మనిషి అని అని అనిపిస్తుంది అనమాట. మీరు ఎక్కువగా బాధపడకండి, మూర్తి ఇలా చేశాడు అలా చేశాడని. గతం గత అయిపోయింది, ఏదో అయిపోయింది. అతని మూలంగా నాకు నాకు ఒక ఒక బిడ్డని నేను పొందటం జరిగింది కాబట్టి ఏదో అయిపోయింది. నేనేమి మూర్తి గురించి బాధపడలేదు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేను అతని గురించి ఇన్ని వీడియోలు చేశాను, ఇన్ని రకాల వీడియోలు చేసినప్పుడు ఏంటంటే నాకు హాయిగా నాకు గుండెంత తేలికైపోయింది. అందుకని ఏంటంటే మళ్ళీ ఏదంటండి అదేంటంటే కొంతమంది అడుగుతారు, ఇట్లా మూ మూర్తి అసలు ఇట్లాగ మూర్తి చేతిలో మీరు ఎట్లా ఎట్లా బలైపోయారండి, అదండి ఇదండి అని. బలైపోవటం పాడు ఏం లేదండి, ఎవడి స్వార్థం వాడిది, వాడి స్వార్థం వాడు చూసుకున్నాడు, నాకు తెలియలేదు, తెలియని వయసు అది. కాబట్టి ఏంటంటే సరే జరిగిపోయింది, ఏదో ఇట్లా రాసి పెట్టుండి జరిగిపోయింది, ఏదో నా కూతురికి నేను తల్లిని అవ్వాలని ఆ పిల్లకి రాసి పెట్టు రాసిపెట్టి ఉన్నదేమో కాబట్టి అంద అందుకని నా నా కడుపును పుట్టిందేమో అది. మరి ఎవరేం చేస్తారు, అతనికి ఇంకా పిల్లలు ఎవ్వరు లేరు, ఆ దుర్గతికి కూడా పిల్ల పిల్లలు పుట్టలేదు. ఎందుకంటే ఒక ప పచ్చగడ్డి ఉన్న ఒక ఒక బాట ఉంటుంది, దాని మీద తిరుగుతూ బోళ్ళంతమంది తిరిగిపో తిరుగుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు. ఇంకా అట్లాంటి అట్లాంటి బాటలో మరి ఎలాగూ ఎట్లాగూ పచ్చగడ్డి మొలుస్తుంది చెప్పండి. అట్లాగే అనుకుంటున్నా అనుకోవటమే. ఎందుకంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నట్ట వీళ్ళందరూ చేసుకునే చే వాళ్ళ బుద్ధులు వాళ్ళ వాళ్ళ కర్మ ఫలితాలే వాళ్ళకి వాళ్ళకి అనిపి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి లాంగ్ షాడోస్గా అనిపిస్తూ ఉంటాయి. ఇంకో ఇవాళ రోజు కూడాను ఇంకా దాని బతుకు బట్ట బద్ద బట్టబాయిలు అయిపోయింది, దాని బతుకంతా కూడాను బఠానీలు అయిపోయినాయి అనుకోవచ్చు. ఎందుకంటే డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళు ఉన్నాయి దానికి. అయితే ఇప్పుడు ఇంకా పిల్లల పిల్ల జల్ల అది ఎట్టగు ఎట్టా ఉండి చచ్చిందో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే అది జీవితాన్ని దాని జీవితాన్ని నాశనం చేసుకు చచ్చింది, నా జీవితాన్ని నాశనం చేసుకుంది. కానీ మూర్తికి మాత్రము బుద్ధి లేని మనిషి కాబట్టి ఏంటంటే మనసులో బాధపడ్డా కానీ కక్కలేక మింగలేక చచ్చి చస్తూ ఉంటాడేమో మరి నాకు తెలీదు. చాలామంది మూర్తి బ బతికున్నాడా ఉన్నాడా అని అడిగితేను బతికున్నట్టుగానే నాకు తెలుస్తున్నది. ఎందుకంటే కొంతమంది కామన్ ఫ్రెండ్స్ నాకు ఫేస్బుక్లో ఉన్న వాళ్ళు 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 పోస్ట్ చేస్తారు అట్లాంటివి ఏదైనా జరిగితే. ఇప్పుడు నాకు ఎందుకంటే అతను ఏ రోజైతే అతను దాన్ని దాంతో వెళ్ళిపోయాడో ఆ రోజే అతను నాకు పోయినట్టే అర్థం. కాబట్టి ఏంటంటే అందుకని ఇవాళ ఏదో అతను ఉన్నా లేకపోయినా నాకు ఒకటిగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాంటి జ్ఞాపకాలు మాత్రము అవి అవి అప్పుడప్పుడు అప్పుడప్పుడు నాకు గుర్తొస్తూ ఉన్నప్పుడు నేను ఇదిగో ఏవో నా మీతో పంచుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం నాకు గుండె అంతా తేలిగ్గా అవుతుందన్నమాట. ఆ సినిమాలో బిందియా గోస్వామి అని చక్కగా బాగుండేది అమ్మాయి. అమ్మాయి క్యాప్రికార్న్, జనవరిలో పుట్టింది అనుకుంటాను. అయితే చాలా బాగుంది ఆ అమ్మాయి. హేమమాలినికి డూప్లికేటు అని అంటూ ఉండేవాళ్ళు, కానీ ఆ హేమమాలిని అందం వేరుగా ఉంటుంది. ఈ అమ్మాయి ఏదో అందంగా ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఏదో వాళ్ళలాగా ఉంది, వీళ్ళలాగా ఉందని జర్నలిస్టులు పిచ్చివాగుడు వాగుతూ రాస్తూ ఉంటారన్నమాట. అయితే మంచిగా ఉంది ఆ అమ్మాయి. ఫస్ట్ ఆ అమ్మాయి బాగా బిగినింగ్ డేస్లో ఉన్న సినిమాలు అనమాట ఆ సినిమా అనమాట ఇది. తర్వాత ఆర్డి బర్మను గొప్పగా చాలా గొప్పగా చేశాడండి. ఆర్డి బర్మను ఇట్లా వెస్ట్రన్ టైపు సంగీతం చేస్తూ ఉండేవాడు. బాగా కంపోజిషన్లో అతని పాటల్లో అన్నీ వెస్ట్రన్ టైపు వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కానీ ఇదిగో ఇట్లాగా తను క్లాసికల్ కూడా చాలా బాగా చేస్తాడు అని అని చెప్పుకోవటానికి ఇదిగో ఇట్లాంటి పాటలు మనకి తెలుస్తూ ఉంటాయి. సో అదేంది మహానుభావుడు కిషోర్ కుమారు చాలా చక్కగా పాడాడు. చాలా చక్కగా అసలు నిజంగా అతని ఒరిజినల్ గొంతు అంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి పాటలే నేను వింటూ ఉంటాను తప్ప అతను డూప్లికేట్ గొంతు, ఆ ఫేక్ గొంతుతో పాడిన పాటలు నాకు అసలు ఇష్టం ఉండదు. అవి పాటల్లాగా నాకు అనిపించదు. నాకు కిషోర్ కుమార్ అంటే అసహ్యం కూడా పుడుతుందన్నమాట. కానీ ఇట్లాంటి పాటలు విన్నప్పుడు మాత్రం నాకు చాలా చాలా నాకు పాపం అతని మీద కొంచెం జాలి వేస్తుంది. అరే పాపం ఇట్లాగ ఇలాగే మనం అతని మీద వీడియోలు కూడా చేసుకున్నాం, మాట్లాడుకున్నాం అనుకోండి. సో అదండి సంగతి. కాబట్టి ఈ కాంబినేషన్ ఆసుర ఆసురాని కావచ్చు, లేకపోతే కిషోర్ కుమార్ కావచ్చు, లేకపోతే ఆర్డి బర్మన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా గొప్ప గొప్ప చక్కటి మంచి సినిమా కుదిరింది. అది అది సక్సెస్ కూడా అయిందండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.